హలో, హాయ్, నమస్తే. మనం ప్రస్తుతం అయితే గార్లపాడు విలేజ్లో అయితే ఉన్నాం. గార్లపాడు విలేజ్లో సర్పంచ్గా రెండు టర్ములు చేసినటువంటి ఘనత, అదేవిధంగా ఈ గ్రామానికి ఎన్నో సేవా కార్యక్రమాలు అందించి, అదేవిధంగా ఈ ప్రస్తుతం అయితే కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నటువంటి శ్రీహరి గౌడ్ గారు అయితే మన దగ్గర ఉన్నారు.
మాజీ సర్పంచ్.
మరి ఇంతకుముందు సర్పంచ్ ఉన్నప్పుడు తను ఏ ఏ కార్యక్రమాలు చేశాడు, అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది అధికారంలో, మరి ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు ఏమన్నా కంటెస్ట్ చేసే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా అనే పలు విషయాల గురించి శ్రీహరి గారు గౌడ్, అదేవిధంగా సీనియర్ నాయకులు, ఎందుకంటే రాజకీయంలో ఎంతో అనుభవం, జ్ఞానం కలిగినటువంటి వ్యక్తి ఉన్నారు మన దగ్గర. అన్న, నమస్తే అన్న.
నమస్కారం.
అన్న, మీ జీవితం ఏ విధంగా కొనసాగిందన్న?
ఫస్ట్ తెలుగుదేశము ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పుడు ఆ పార్టీకి అభిమానిగా ఆకర్షితునై తెలుగుదేశంలో నేను కొనసాగిన. అప్పుడు పి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యం లోపట నేను తెలుగుదేశంలో పార్టీలో కొనసాగి నా రాజకీయ ప్రస్తావన అక్కడి నుంచే మొదలైంది. మరి ఆ రోజుల లోపట ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అప్పుడనే మా గార్లపాడు గ్రామానికి పి చంద్రశేఖర్ గారి మంత్రివారి ఆధ్వర్యం లోపల నేను ఎన్నో కార్యక్రమాలు చేసిన. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి కీర్తిశేషులు బి శ్రీనివాసరావు గారు కాంగ్రెస్ ఉద్దండు. ఆయన దగ్గర నేను 95 లోపటనే పోటీ చేసినాను. అప్పుడు కొద్ది మెజార్టీతో నా ఓడిపోయినాను. మరి అదేవిధంగా నేను ఆయనని కాంగ్రెస్ అయినా నా రాజకీయ గురువుగా ఫస్ట్ పి చంద్రశేఖర్ గారిని, అదే రెండో విధంగా మా రాజకీయ గురువు శ్రీనివాసరావు గారిని చూసి మా గ్రామం లోపట తనకంటూ ఒక స్థానం ఉండాలని చెప్పి ఆయన అడుగుజాడలు నడుస్తూ అన్ని పార్టీలను కలుపుకొని మా గ్రామం అభివృద్ధి చేయాలి, నాకు మంచి పేరు రావాలనే ఉద్దేశంతో నేను 2001లో బీసీ అవకాశం వస్తే మా భార్యను సర్పంచ్గా మా గ్రామ ప్రజలందరూ కలిసి మంచి మెజారిటీతో గెలిపించిండ్రు. మరి అదేవిధంగా అప్పుడు కూడా నేను అభివృద్ధి కార్యక్రమం లోపల ఎన్నో కార్యక్రమాలు, జన్మభూమి కార్యక్రమాలు కానీ, రోడ్లు కానీ, స్కూల్ బిల్డింగ్లు కానీ, మరి డ్రైనేజ్ కానీ, ఇవన్నీ కార్యక్రమాలు పి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యం లోపట నేను చేసినాను. మరి అదేవిధంగా మరి అప్పుడు మళ్ళీ ఒకసారి కాంగ్రెస్ వస్తే పులివీరన్న గారి ఆధ్వర్యం లోపల కూడా నేను మా మిస్సెస్ గారు సర్పంచ్ ఉన్నప్పుడు కూడా పార్టీలకు అతీతంగా మా గ్రామ అభివృద్ధి కొరకు నేను అందరితో నాకు కలిసిమెలిసి మా గ్రామాన్ని అభివృద్ధికి నేను ఎంతో అభివృద్ధి కార్యక్రమానికి వారి దగ్గర పనులు తీసుకొచ్చి మా గ్రామ ప్రజలకు అందించడం జరిగింది. ముఖ్యంగా 2001 నుంచి 2006 వరకు మా భార్యకు విజయలక్ష్మి గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు వారి వెంబడుండి మేము అందరి పార్టీ సహకారంతో పాటు గ్రామాన్ని అభివృద్ధి చేసాం. మరి 2000 ఒకసారి మధ్యలో రిజర్వేషన్ కారణాల వల్ల నేను నిలబడలేకపోయినాను. 2013 నుంచి 18 వరకు మళ్ళీ నాకు ఆ భగవంతుడు అవకాశం ఇచ్చిండు. ఆ అవకాశాన్ని ప్రజలు నేను చేసిన మంచి పనికి మళ్ళీ ఒకసారి ప్రజలు నాకు అవకాశం ఇచ్చింది. అదేవిధంగా ఈరోజు స్కూల్ బిల్డింగ్ అయితేనేమి, సబ్ సెంటర్ అయితేనేమి, ayurvedic sub centre, PS sub centre అయితేనేమి కానీ, మరి బస్ షెల్టర్ కానీ, మరి మిషన్ భగీరథ నుంచి నీళ్లు కానీ, ఇవన్నీ నేను సర్పంచ్ ఉన్నప్పుడు ఎల్లారెడ్డి గారు ఆధ్వర్యం లోపల కూడా నేను కొన్ని పనులు చేసిన. మరి అదేవిధంగా తెలుగుదేశం లోపల మన ఎస్ఆర్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు, అప్పుడు నేను సర్పంచ్గా ఉన్నప్పుడు మరి అదేవిధంగా 2 సంవత్సరాలు ఎస్ఆర్ రెడ్డి గారు వెంబడి కొనసాగిన ఎస్ఆర్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల కూడా మా గ్రామానికి మిషన్ భగీరథ నుంచి మంచినీటి కొరత లేకుండా తీసిన. మరి అదేవిధంగా లక్ష్మారెడ్డి గారు హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడు వారి హయాం లోపల హెల్త్ సబ్ సెంటర్ బిల్డింగ్ని తీసుకొచ్చి వారి చేతనే ఓపెనింగ్ చేపించి ఆ వారితో నా ప్రజలతో మన్ననలు పొందిన. ముఖ్యంగా మిషన్ మాకు వాటర్ అంటే చాలా ఇబ్బంది ఉండే. మిషన్ భగీరథ వచ్చినప్పుడు మండలం లోపల నాకు తెలిసిన కాడికి ఫస్ట్ విలేజ్లోనే మా ఊర్లోనే తాపినని చెప్పి నేను అనుకుంటుండా. ముఖ్యంగా 2 హై స్కూల్ బిల్డింగ్లు, కొత్త బిల్డింగ్లు ఏర్పాటు చేయమైనది, అది మన ఎస్ఆర్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల. మరి ఒకటి ప్రైమరీ స్కూలు, మరి అదేవిధంగా బీసీ కాలనీలో రోడ్స్ కానీ, వీధి లైట్లు కానీ, మరి ఇవన్నీ కార్యక్రమాలు నేను ఎస్ఆర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు, మరి అదేవిధంగా ఎస్ఆర్ రెడ్డి గారు బీఆర్ఎస్ పోయినప్పుడు, ఆయన వెంబడి బీఆర్ఎస్ పోయినప్పుడు కూడా నేను ఎందుకంటే పార్టీలో ఖచ్చితంగా అందరితో కలుపుకొని గ్రామాన్ని అభివృద్ధి చేస్తున్నాను. మరి ఇక ముఖ్యంగా మరి ఈ మధ్య కాలంలో ఎమ్మెల్యే ఎలక్షన్ తర్వాత నేను ఏమైందంటే కొన్ని మా రాజకీయ కారణాల వలన, విలేజ్ పాలిటిక్స్ వలన నాకు అక్కడ ఎందుకంటే ఎంపీ ఎలక్షన్ల నేను కాంగ్రెస్ లోపల శివకుమార్ రెడ్డి ఆధ్వర్యం లోపల మా గ్రామం లోపలనే నేను పార్టీలో కలిసిన. పార్టీలో ఎందుకు కలిసిన ముఖ్యంగా మాకు ఇక్కడ దగ్గరనే వ్యవసాయానికి గణపతిరాయన్ చెరువు ఒకటి చెరువు ఉంది. దానికి పర్ణికారెడ్డి గారు, డాక్టర్ పర్ణికారెడ్డి గారు మరి శివకుమార్ రెడ్డి మీ పెద్ద గణపతిరాయ చెరువుకు కెనాల్ వాటర్ లిఫ్ట్ తీసుకొచ్చి మీకు వాటర్ దాపుతున్నందుకు ఆ విధానాన్ని నచ్చి మన గ్రామానికి ఎవరైతే చేదోడు వాదోడుగా ఉంటారో ఆ విధానాన్ని నచ్చి నేను కాంగ్రెస్ పార్టీలో మొన్న ఎంపీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీలో చేరిన. దయచేసి ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే మరి 6 గ్యారంటీల పథకాన్ని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అమలు చేసినందుకు ప్రజలు ఎక్కడ ఉంటే ప్రజలెంబడి నేను ఉండాలి, నా ఎంబడి ప్రజలు ఉంటారు కాబట్టి ప్రజల కోరిక మేరకే నేను కాంగ్రెస్ పార్టీలో కలిసిన. ముఖ్యంగా నేను ఇదే పార్టీలో కొనసాగి ప్రజలకు నా స్వార్థం కొరకు కాకుండా మళ్ళీ ఒకసారి ప్రజలు అవకాశం ఇస్తే ప్రజలకు సేవ చేయడానికి మరి ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో నిలబడడానికి నేను కృషి చేస్తున్నాను. ముఖ్యంగా
అన్న, ఇంకొక విషయం అన్న, ఈరోజు ఉమ్మడి పాలమూరు జిల్లా బిడ్డ సీఎం కావడం మీరు ఎలా చూస్తారన్న?
నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వాస్తవంగా చెప్పాలంటే మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఆ రోజుల్లో తెలుగుదేశం ఉన్నప్పుడు ఆ రోజు అప్పుడు మేము యాక్టివ్ కార్యకర్తము. రేవంత్ రెడ్డి అన్నగారిని జెడ్పీటీసీ గా నుంచి, ఎమ్మెల్సీ గా నుంచి, మరి ఎమ్మెల్యే గారి నుంచి పార్టీలో ఆయన అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఉన్నప్పుడు కూడా ఆయన కింద మేము పనిచేసినాము. మరి ఈరోజు మా తెలుగుదేశం నుంచి కాంగ్రెస్లో పోయి అంచెలంచెలు ఎదిగి రేవంత్ రెడ్డి గారు మనకు ముఖ్యంగా పాలమూరు జిల్లాకు ముఖ్యమంత్రి అయితే మన ఏరియా డెవలప్ అవుతుంది. ఇన్ని రోజులు ఎవరు ముఖ్యమంత్రి అయితే వాళ్ళ వాళ్ళ ఏరియాలో డెవలప్ చేసుకున్నారు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయినప్పుడు మన మహబూబ్నగర్ జిల్లా అభివృద్ధి పదంలో నడుపుతామని చెప్పి ఆ కోరిక ప్రజలందరి లోపల ఉంది, మా లోపల ఉంది. నేను ముఖ్యంగా మీ టీవీ ద్వారా రేవంత్ రెడ్డి గారికి కంగ్రాచులేషన్ చెప్తున్నాను.
అన్న, ఇంకొక విషయం అన్న, ఈ నారాయణపేట కాన్స్టిట్యున్సీ చూసుకున్నట్టయితే శివకుమార్ రెడ్డి గురించి చెప్పాలంటే శ్రీహరి గౌడ్ మీ మాటలో ఏం చెప్తారు?
ముఖ్యంగా ఒక మాట చెప్పాలంటే ఏది ఏమున్నా నారాయణపేట ఒకప్పుడు అభివృద్ధి చెంది ఫస్ట్ పురపాలకం నారాయణపేట జిల్లా. ఆ రోజుల్లోపట చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర చేసినప్పుడు ఎల్లారెడ్డి హయాంలో కానీ ఎస్ఆర్ రెడ్డి హయాంలో కానీ అభివృద్ధి చెందింది, చెందలేదని కాదు. మరి అదేవిధంగా ఈరోజు శివకుమార్ రెడ్డి కూడా ఎన్నో సంక్షేమ పథకాలు చేసి ఓటమికి ఎదురైనా కూడా ప్రజల్లోపట మన్ననలు పొంది నిలబడి గెలిచి ఈ నారాయణపేట నియోజకవర్గానికి మంచి చేస్తాడు అని చెప్పి ప్రజలంతా ఆదరించి వాళ్ళ ఆయనను వెంబడి పర్ణికారెడ్డి గారిని గెలిపించినందుకు ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు.
అన్న, మనం ఇంకొక విషయం మాట్లాడుకోవాలి. అధికారం ఉన్నప్పుడు, అధికారం లేనప్పుడు అంటే శివకుమార్ రెడ్డి గారి గురించి కొంతమంది చెప్తారన్న, మరి ఎంతవరకు వాస్తవమో తెలియదు. అంటే అధికారం ఉన్నప్పుడు ప్రజలేమన్నే ఉన్నాడు, అధికారం లేకున్నా కూడా ప్రజలేమన్నే ఉంటున్నాడు. ఇప్పుడు అధికారం వచ్చింది ప్రజలేమనే అంటే అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ఉంటాడు అనేది ఇది వాస్తవమేనా?
వాస్తవం ఇది. ప్రజలు ఎందుకంటే నేను ఈ మధ్యలో ఎంపీ ఎలక్షన్లో పోయినా కదా, అధికారంలో ఈ రోజు ఇండిపెండెంట్ ఒక పార్టీ ఇండిపెండెంట్ క్యాండిడేట్ కూడా అన్ని ఓట్లు తెచ్చుకున్నాడు అంటే ప్రజలు ఈ రోజు ఏం చేసిరంటే మరి ఈ రోజు కూడా ఎట్లుంది అంటే 2 సార్లు 3 సార్లు ఓడిపోయినది కూడా సానుభూతి కూడా పనిచేసింది ఆయనకు బ్రహ్మాండంగా.
ఓకే.
ఈ రోజు అభివృద్ధి ఎస్ఆర్ రెడ్డి కూడా అభివృద్ధి చేయలేదని కాదు, కాకపోతే ఈయన 2 సార్లు ఓడిపోయిండు, మూడోసారి అవకాశం భగవంతుడు ఇచ్చిండు.
ఓకే.
ప్రజలు కూడా చూస్తారు, ప్రజలు ఏదైనా కానీ ప్రజల తీర్పును మనం శిరస వహించాలి. ఈరోజు ఏదైనా కానీ గ్రామానికి ఎలక్షన్ అప్పుడే ఎలక్షన్, దాని తర్వాత గ్రామాల అభివృద్ధి ఏ పార్టీ అయినా సరే అన్ని పార్టీ కలిసికట్టుగా గ్రామానికి కృషి చేసినోడే వాడు నాయకుడు అదే చెప్పి.
ఓకే అన్న ఇంకొక విషయం అన్న, ఈ గార్లపాడు విలేజ్కి మనం వద్దాం. ఇప్పుడు మీ నేతృత్వంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చెప్పారు ఇంతకుముందు. మరి ఇదే ప్రజలు, ఈ గ్రామ ప్రజలు మళ్ళీ మీకు ఆశీర్వదించి మిమ్మల్ని సర్పంచ్గా ఎన్నుకున్న తర్వాత మీరు మొట్టమొదటిగా చేసే పనులు ఏమేమన్నా ఈ గ్రామానికి?
ఫస్ట్ నేను సర్పంచ్ ఉన్నప్పుడు నా కోరిక ఒకటి ఉండే, ప్రాథమిక సబ్ సెంటర్ ఆరోగ్య ఉపకేంద్రం ఉండే. దాన్ని మా ఎమ్మెల్యే గారు ఎస్ఆర్ రెడ్డి గారు ఉన్నప్పుడు, మంత్రి లక్ష్మారెడ్డి గారు ఉన్నప్పుడు వారి దృష్టికి తీసుకుపోయిన పిఎస్ అంటే ఒక పబ్లిక్ ఈ చుట్టుముట్టలో 10 విలేజ్ 10 గ్రామాలకు మాకు అందుబాటులో ఉంటుంది, ప్రాథమిక కేంద్రం ఏర్పాటు చేయాలని చెప్పి వారిని కోరడం జరిగింది. అది కూడా లక్ష్మారెడ్డి గారు కూడా అప్పుడు హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడు మాట ఇచ్చిండ్రు, మాకు ఫస్ట్ వైద్యం ప్రజలకు అందియాలని చెప్పి నాకు ఒక కోరిక. ఇంకో స్కూల్ కూడా నేను వచ్చిన తర్వాత మా అక్కడ 600 మంది విద్యార్థులు ఉన్నారు ఇక్కడ హై స్కూల్ లోపల, ప్రైమరీ స్కూల్ లోపల. నేను వాళ్ళకి ఏంటంటే గెలిచిన తర్వాత ప్రజలు ఆశీర్వదించి నన్ను మళ్ళీ ఎన్నుకోబడితే జూనియర్ కాలేజీ ఏర్పాటు చేయాలని చెప్పి, జూనియర్ కాలేజీ కానీ వృత్తి విద్యా కోర్సు కానీ ఏదైనా ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులకు నాయకులకు కోరడం జరుగుతుంది.
అన్న ఇంకొక విషయం అన్న మనం మాట్లాడుకుందాం ఈ గ్రామం సంబంధించి. ఎందుకంటే గ్రామ ప్రజలు మనం ఏ గ్రామమైనా చూసుకుందాం, ఒక్కసారి అవకాశం ఇస్తారు, కానీ మీరు రెండోసారి కూడా గెలుపొందారు. అంటే మిమ్మల్ని గెలిపేయడానికి గల కారణాలు ఏమేమి ఉండొచ్చు అన్న?
నేను వాస్తవంగా చెప్పాలంటే నాకు వేరే బిజినెస్ కానీ వేరే ఏది కానీ నా వృత్తే రాజకీయం అనుకొని నేను ప్రజలకు సేవ భావం ఉంది నా లోపల. ప్రజలకు ఏమిటంటే జనరల్గా అనుకుంటారు వాళ్ళు. నాకు ఇక వాస్తవంగా చెప్పాలంటే ఏంటంటే నేను 24 అవర్స్ పని చేయమంటే పని చేస్తాను పబ్లిక్ కొరకు.
ఓకే.
నాకు ఇక వేరే వేరే బిజినెస్ కానీ వేరే కానీ లేదనమాట.
ఓకే.
నేను అందుకొరకు ప్రజలెంబడి ఉండి నేనేంటంటే నేను మిగిలిపోయిన పనులన్నీ నేను మళ్ళీ ఒకసారి అవకాశం ఇస్తే ప్రజలకు మా గ్రామాన్ని ఆదర్శంగా తీసుకొని ఒక మంచి పేరు తీసుకురావాలని చెప్పి నా ఉద్దేశం.
అన్న, ఇంకొక విషయం, ఈ గార్లపాడు గ్రామానికి లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి మీరు ఏ సూచన ఇవ్వగలుగుతున్నారు? అంటే లోకల్ బాడీ ఎలక్షన్ వస్తుంది కదా, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు జనాలకు ఏం చెప్పబోతున్నారు మీ గ్రామ ప్రజలకు? ఎందుకంటే 2 టైమ్స్ మిమ్మల్ని గెలిపించిన.
నేను రేపు పొద్దుగాల ఎన్నికల లోపల ప్రతి ఇంటికి పోయి నేను ఒకటే అడుగుతా వాళ్ళని, నేను ఉన్నప్పుడు డెవలప్ చేసిన ఇవన్నీ మీ ముందు ఇవన్నీ ఉంచుతున్నా, రానున్న కాలంలో ఇంతకు డబ్బులు డెవలప్ చేస్తా అని చెప్పి వాళ్ళ దగ్గర నేను కోరుకుంటా. వాళ్ళు ఆశీర్వదిస్తే దాన్ని శిరస వహిస్తా. ఇక అది మన చేతుల మాట కాదు, అది పబ్లిక్ చేతుల మాట. వాళ్ళందరూ నాకు ఒక నమ్మకం ఏముందంటే నా ప్రజలు నన్ను తప్పకుండా ఆశీర్వదిస్తారని చెప్పి నేను అనుకుంటున్నా. అదేవిధంగా నేను వాటర్ షెడ్ చైర్మన్ కూడా చేసిన. ఆ రోజుల్లో కూడా, ఆ రోజు కూడా వాటర్ షెడ్ చైర్మన్ చేసినప్పుడు నేను అప్పుడు వీరన్న, పులి వీరన్న గారు ఉన్నప్పుడు, మంత్రి గారు ఉన్నప్పుడు మా ఊరికి వాటర్ షెడ్డు మరి పి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యం లోపల జరిగింది. వాటర్ షెడ్ విషయంలో కూడా మేము అక్కడక్కడ చెక్ డ్యామ్లు ఏర్పాటు చేసినాము. మరి అదేవిధంగా రైతులకు కానీ మా ప్రేడ్లనే నా ఆయం లోపటనే అభంగాపూరు, గార్లపాడు, జంట నగర్ లోపట చిన్న మార్కెట్ను కూడా ఏర్పాటు చేసినాము. నేను ఒకటే చెప్తున్నా, ప్రజలకు ఏ విధంగా ఇబ్బందులు కలగకుండా అన్ని మన సదుపాయాలు తీసుకురావాలని చెప్పి ఉన్నాము. అదేవిధంగా ఇంకోటి మీ చివరిగా మీ ద్వారా కోరుతున్నాము. మొన్న మా గ్రామానికి పర్ణికారెడ్డి గారు, డాక్టర్ పర్ణికారెడ్డి గారు, మరి అదేవిధంగా ఇన్ఛార్జ్ శివకుమార్ రెడ్డి గారు మా గ్రామానికి వచ్చినప్పుడు నేను ఎక్కడో పోయి కలవలేదు. మా గ్రామ ప్రజల సమక్షం లోపటనే నేను పార్టీలో జాయిన్ అయినా. ముఖ్యంగా మాకు మండలం కూడా, గార్లపాడు మండలం కూడా ఏర్పాటు చేస్తారని చెప్పి ప్రజల ముందల హామీ ఇచ్చిండ్రు. అది కూడా మండలం అయితే మా చుట్టుముట్టు ప్రజలకు ఎంతో మేలు జరుగుతుంది అని చెప్పి ఈ సభాముఖం మండలం దృష్టిలో పెట్టుకొని గణపతిరాయని చెరువుని, కెనాల్ని ఆ దృష్టిలో పెట్టుకొని నేను వీళ్ళు చేస్తారని చెప్పి ఉద్దేశంతో ఒక నా 85 నుంచి మొన్నటి వరకు 2003 వరకు పార్టీ రాజకీయంలో కొనసాగుతున్నాను. నేను ప్రజల కొరకే పార్టీ మారడం జరిగింది. నేను ఎవరితోనా ఎవరిని విమర్శించరాదు. దయచేసి నేను ప్రజల మనిషిని, ప్రజలే నాకు అండగా ఉంటారని చెప్పి సభాముఖంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తాను.
గార్లపాడు గ్రామం నా ప్రజలైతే కంపల్సరీ ఆశీర్వదిస్తారని నాకు నమ్మకం ఉంది.